ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు వాళ్ళ ప్రభుత్వ నేతృత్వంలో. రాబోయే రోజుల్లో మరికొన్ని అన్నా క్యాంటీన్లు తీసుకొని వస్తారట. పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టడం అంతకు మించిన దాతృత్వం, అంతకు మించినటువంటి మానవత్వం ఇంకేముంటుంది అని చంద్రబాబు నాయుడు గారు అయితే వ్యాఖ్యలు చేసుకుంటూ ఒక కొత్త ప్రపోజల్ పెట్టారు. యాక్చువల్గా ఈరోజు మీ పెళ్లి రోజైనా, మీ పుట్టినరోజైనా, మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా, సేమ్ సార్ చెప్పినవే, మీ పెళ్లి రోజైనా పుట్టినరోజైనా ఏదైనా శుభకార్యం జరిగినా మీరు అన్నా క్యాంటీన్లకు విరాళం అంటే ఇవ్వండి, మీ పేరు ఆ అన్నా క్యాంటీన్ దగ్గర డిస్ప్లే చేస్తారట, మీ పేరు అక్కడ డిస్ప్లే చేస్తారట. సో ఇది ఒక కొత్త ప్రపోజల్. ఎక్కడైనా ఏమంటారు, అనాథాశ్రమాల దగ్గర ఇంకో దగ్గర ఇంకో దగ్గర పెడితే ఆ ఇచ్చిన దాత పేరు మీద పెడుతున్నామని చెప్పి ఆ పేరు పెట్టి ఫోటోలు పెడతారు. ఇప్పుడు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే అన్నా క్యాంటీన్లలో కూడా మీరు విరాళం అంటే ఇస్తే మీ పేరు ఆ రోజుకు జరిగే భోజనానికి విరాళం ఇస్తే డిస్ప్లే చేస్తారట. అయితే మిమ్మల్ని విరాళాలు ఇవ్వండి, మీరందరూ విరాళాలు ఇవ్వండి అని చెప్పి మేము ఎందుకు అడుగుతున్నామంటే విరాళాల కోసమని కాదట, ప్రజల్లో ఒక స్ఫూర్తి రగిల్చడం కోసమట. అంటే మరికొంతమంది ముందుకు వస్తారు పేదల కడుపు నింపేకి అని చెప్పి. సరే, మీరు ఎవరైనా అనొచ్చు, 100 అన్నా క్యాంటీన్లు పెట్టి ఇంత పెద్ద రాష్ట్రంలో ఎందరి కడుపు నింపుతారు, ప్రచారానికి కుప్పలు కుప్పలు కోట్లు ఖర్చు అవుతున్నట్లుంది, ఆడ ఎంతమంది కడుపు నింపుతారో తెలియదు కానీ అని అటువంటి వ్యాఖ్యలు మీరు చేసినా చేయొచ్చు. కానీ బట్ ఇంతకుముందు ప్రభుత్వం తీసేసింది మేమైతే పెడుతున్నాం కదా అని ఇప్పటి ప్రభుత్వం అయితే క్లెయిమ్ చేసుకుంటూ ఉంది అన్నా క్యాంటీన్. ఆ విషయం చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ఇంతకుముందు ప్రభుత్వం పేదోడికి అన్నం పెట్టడం వాళ్ళకి నచ్చలేదు, మా ప్రభుత్వం పేదోడికి అన్నం పెడుతుంది, సో విరివిగా విరాళాలు ఇవ్వండి అని. అన్నా క్యాంటీన్లకు విరాళాలు ఇవ్వండి, అమరావతికి విరాళాలు ఇవ్వండి, అంతా విరాళాల మీదే ప్రధానంగా ఆధారపడి ముందుకెళ్తూ ఉన్నట్లున్నారు. మరీ ముఖ్యంగా ఈ విరాళాలు వీళ్ళంత ఎక్కువ మంది ఇచ్చే కానీ చెప్పి కొందరు ప్రముఖులు భువనేశ్వరి మేడం గారు, చంద్రబాబు సార్ వాళ్ళ భార్య గారు, ఆ మేడం నిన్ననేమో ₹1 కోటి ఇచ్చారు. అంతకుముందు ఇంకొక ఎవరో అమరావతి రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అట, వాళ్ళు ₹1 కోటి ఇచ్చారు. దీన్ని చూసి మిగిలిన వాళ్ళు కూడా ఇవ్వాలి అని చెప్పి నేరుగా సీఎం గారే పిలిపిస్తున్నారు. చూడండి, మరి మీరంటే ఇవ్వండి, మీ పేరు డిస్ప్లే చేస్తారట.